Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను నేను నిన్నటి రోజున తీసుకున్నటువంటి ఆర్డర్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి గ్లాస్ cakes అనమాట. హండ్రెడ్ గ్లాస్ cakes అయితే నేను ఆర్డర్ తీసుకున్నాను. ఇవి నేను ఎలా ప్రిపేర్ చేశాను, అది కూడా ఒక నైట్లో అనమాట. నాకు ముందు రోజు ట్వెల్వ్ థర్టీకి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయింది. నేను దానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అన్నీ తీసుకొని నేను cakes అయితే స్టార్ట్ చేయడం, అంటే గ్లాస్ cakes నేను ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నైట్ వన్ థర్టీ అయితే అయింది. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తానండి. అంటే ఆల్రెడీ మీకు తెలుసు, నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశాను ఒక గ్లాస్ కేక్ని ఎలా ప్రిపేర్ చేస్తానో. సో ఎలా గ్లాస్ కేక్ని అన్ని గ్లాస్ cakes నేను ఎట్ ఎట్ ఏ టైం ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈరోజు వీడియోలో ఒక చిన్న వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. ముందు నేను ఫోర్ ఓ క్లాక్కి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసెస్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఒక బేస్ వచ్చేసి ఇలా ఓవెన్లో ప్రిపేర్ చేసుకున్నాను, ఇంకో బేస్ వచ్చేసి స్టవ్ మీద పెట్టేసాను అనమాట. అలాగే నేను హండ్రెడ్ గ్లాస్ cakes ప్రిపేర్ చేయడానికి సెవెన్ కేజీ కేక్ అని అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే one K G one K G one K G base కింద అలాగా సెవెన్ టైమ్స్ అయితే నేను కేక్ అయితే బేక్ చేసుకున్నాను. సో ఈ సెవెన్ టైమ్ cakes అంటే సెవెన్ కేజీ కేక్ని నేను ఒక వన్ కేజీ వచ్చేసి ఓవెన్లో, ఇంకొక వన్ కేజీ వచ్చేసి స్టవ్ మీద, ఆ రెండు కుక్ అయ్యేలోపు మళ్ళీ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఇవి అయ్యేలోపు బ్యాటర్ ప్రిపేర్ చేసి మళ్ళీ నేను స్టవ్ మీద, స్టవ్ ఖాళీ అయితే స్టవ్ మీద, లేదు అంటే ఓవెన్లో అలా పెట్టేసుకునేదాన్ని అనమాట. అలా మొత్తం నేను సెవెన్ కేజీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే వన్ కేజీ బేస్ అనమాట ఇది. సో వన్ కేజీ బేస్ని సెవెన్ కేజీస్ని ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం హండ్రెడ్ కాబట్టి నాకు వచ్చేసి గ్లాసెస్ ఫిఫ్టీ వచ్చేసి స్ట్రాబెర్రీ అండ్ రిమైనింగ్ ఫిఫ్టీ వచ్చేసి పైనాపిల్ అడిగారు అనమాట. సో బేసెస్ ప్రిపేర్ చేసుకోవడానికి నాకు నైట్ వచ్చేసి నైన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. నైన్ నుంచి నేను గ్లాసెస్ని ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇవేంటి అంటే కంప్లీట్గా వీట్ ఫ్లోర్ అండి. వీట్ ఫ్లోర్తో చేసినటువంటి గ్లాస్ cakes అనమాట. నాకు ఎక్కువగా గ్లాస్ cakes బాగా సేల్ అవుతాయండి. హాట్ కేక్లా అయిపోతూ ఉంటాయన్నమాట ఈ గ్లాస్ cakes. ఎక్కువ నాకు ఆర్డర్ ఎక్కువ వస్తుంటాయి అనమాట. అది కూడా వీట్ ఫ్లోర్ తోటి మాత్రమే చేస్తానన్నమాట. సో wheat flour అనగానే హెల్దీ కాబట్టి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. Two hundred M L glass cakes అనమాట. సో ఈ బేసెస్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన హార్డ్గా ఉన్నటువంటి లేయర్ని అయితే రిమూవ్ చేస్తానండి. రిమూవ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసి నేను ఇప్పుడు ఇలా రిమూవ్ చేసినటువంటి ఉంటాయి కదా, ఇవి పాడేయకుండా దీంతో కూడా నేను ఒక రెసిపీ అయితే మీకు చూపిస్తాను త్వరలో. చూస్తూ ఉండండి, నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఒకవేళ కంటెంట్ బాగుంది అనుకుంటే లైక్ చేయడం లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఆ పైన రిమూవ్ చేసినవన్నీ కూడా నేను ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే గ్లాస్ cakes కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే లేయర్ కింద కట్ చేస్తారు. బట్ నేను లేయర్ కింద కట్ చేయను అనమాట. దీన్ని ఏం చేస్తానంటే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకుంటానండి.
ఇలా అయితే ఈజీగా ఉంటుందన్నమాట. మనం రౌండ్గా కట్ చేస్తే ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనకు చేయడానికి, ఆ టైంకి కొంచెం టైం టేకెన్ అయిపోతుంది అనమాట. సో నేను ఏంటంటే హ్యాండ్స్ అవి నీట్గా వాష్ చేసుకుంటానండి. మీరు అనుకోవచ్చు ఏంటి హ్యాండ్స్తో చేస్తున్నారు అని చెప్పి అనుకోవచ్చు, గ్లౌజెస్ వేసుకోవచ్చు కదా అనుకుంటారు. నేనైతే చాలాసార్లు అయితే హ్యాండ్స్ వాష్ చేసుకుంటానండి. మీకు ఇక్కడ చూపిస్తాను కావాలంటే నా హ్యాండ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ చేస్తూ ఉంటాను, మళ్ళీ పక్కకి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేస్తాను, మళ్ళీ వస్తాను చేస్తాను. అలాగా ఇంకా మీకు నేను ఎన్నిసార్లు హ్యాండ్స్ వాష్ చేసుకుంటాను నాకే తెలియదు అనమాట. చాలా నీట్గా ఉంటాను ఫుడ్ విషయంలో మాత్రం. ఇక్కడ నేను ఏంటంటే మొత్తం అన్నీ కూడా మొత్తం సెవెన్ కేజెస్ ప్రిపేర్ చేశాను కదా, అవన్నీ కూడా నేను చిన్న చిన్న ఇలా స్లైసెస్ కింద అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలా చేసుకొని ఒక బాక్సెస్ టైప్లో ఉంటాయి కదా, నేను మూత లిడ్ క్లోజ్ చేసే బాక్సెస్ టైప్ దాంట్లో నేనైతే స్టోర్ పెట్టేసుకున్నాను అనమాట. అంటే కొంచెం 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 చేసుకోకుండా ఎక్కువగా ఉండే పని ఏదైతే ఉందో అది ముందుగా అంటే ఈజీగా అయిపోయేలాగా నేను పనిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ముందు ఈ క్రమ్స్ అన్నీ కూడా ఇలా చక్కగా తీసేసుకొని చేత్తో సపరేట్ చేసుకొని బాక్సెస్లో పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇంకొక వైపు cakes అయితే అవుతూ ఉన్నాయండి. అవుతూ ఉండగా అయిపోయిన cakes నేనైతే ఇలాగా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకుని బాక్స్లో పెట్టుకున్నాను. అండ్ ఇంకొక వైపు వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అనమాట. నాకు ఈ హండ్రెడ్ గ్లాస్ cakes చేయడానికి కా నాకు one and half one and half litres whipping cream అయితే పట్టిందనమాట. So one and half litre whipping క్రీమ్ని ఒకేసారి బీట్ చేయలేదులేండి, కొద్ది కొద్దిగా అలాగా త్రీ టైమ్స్ కింద బీట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. సో మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నాకు నైట్ వన్ థర్టీ అయింది. వన్ థర్టీ అయిన తర్వాత అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను మళ్ళీ గిన్నెలు అవి వస్తాయి కదా అవన్నీ కూడా కడిగేసుకొని నెక్స్ట్ డేకి మళ్ళీ మార్నింగ్ లెవెన్ కల్లా అవి డెలివరీ ఇచ్చేయాలన్నమాట. సో మార్నింగ్ లేవగానే చిరాగ్గా ఉండకుండా ముందు రోజే వన్ థర్టీ అయినా కూడా నేను నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత గ్లాసెస్కి స్పూన్స్ అటాచ్ చేసేసి ఇవి ఇలా స్పూన్స్ పెట్టడము ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయడము మా హస్బెండ్ మా పిల్లలు చాలా హెల్ప్ చేశారనమాట. సో వాళ్ళు కూడా మధ్యలో హెల్ప్ చేయడం వల్ల నాకైతే ఒక్కదాన్ని ఇంత చేసుకోవడం అయితే అవ్వదు కదా. సో మా పిల్లలు మా హస్బెండ్ హెల్ప్ చేయడం వల్ల అయితే నేను హండ్రెడ్ గ్లాస్ కేక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానన్నమాట. అండ్ ఆ రోజైతే ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయింది. సో వీడియో ఒక గుర్తుగా ఉంటుందని చెప్పి ఇలా చిన్నగా మా వారు ఏం చేశారంటే చిన్న క్లిప్పింగ్ అయితే తీశారనమాట. అంటే ఫస్ట్ బల్క్ ఆర్డర్ అనమాట నాకు. సో అందుకని చెప్పి ఫస్ట్ బల్క్ ఆర్డర్ కాబట్టి గుర్తుగా ఉంటుందని ఇలా తీసుకున్నాను. అండ్ లెవెన్ ఓ క్లాక్కి అవి నేను డెలివరీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వెంటనే నాకు ఆర్డర్ అనమాట. ప్లమ్ కేక్ ఒకటి, చాక్లెట్ కేక్ ఒకటి, మళ్ళీ సెవెన్ గ్లాస్ cakes అనమాట. చెప్పాను కదండి గ్లాస్ cakes బాగా సేల్ అవుతాయి నా దగ్గర. సో ఈ గ్లాస్ కేక్స్ని అయితే నేను ఆ రోజు అలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా డీటెయిల్గా వీడియో కావాలి అంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. Please like, share, subscribe.